అవి ఇప్పుడు చేస్తుందా బయట?
స్నానం చేస్తుంది, పప్పు ఉడకబోస్తాను, పోసిందో ఏమో.
దేవుని కూడా పెట్టుకుంటారేమో.
పెట్టుకుంటాను. నువ్వు చేస్తావో అది చేస్తావు, నువ్వు చేస్తావో మళ్ళీ ఒకటి చేస్తావు. స్నానం చేసింది, అగో బయటకు పోయి మూసుకుంది.
అవు అవు
పప్పు ఉడకబోసింది, పొయ్యి మీద ఉడుకుతున్నట్లుందో ఏమో. పప్పు ఏమో నీళ్ళు.
నీళ్ళు నీళ్ళు పెట్టినట్లు.
ఓ నీళ్ళు కూడా మురుకులు, కజ్జికాయలు, భక్ష్యాలు.
లోపల ఇది వేయాలి. నువ్వేం చేయాలంటే నువ్వు గీ చిన్న చిన్న ఇవి ఇది ఉంది కదా, దీనికి గ్రీన్ కలర్ ఇది వేసే ఆకులది
ఇదా
ఇతలకిరా అటు సైడ్ దానిలోకి ఎత్తురా.
నిన్నటి తిట్లే పట్టుకుపోయింది ఇలా.
అది అట్లే ఉంటుంది.
లక్కీ గ్రీన్ కలర్ అంటే ఏదందా?
లేదు నువ్వు కూడా వేస్తానా? హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎట్లున్నారు? మేమైతే కూడా బాగున్నాం అబ్బా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు సంక్రాంతి కదా, అందరికీ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇప్పుడైతే మేమైతే ముగ్గు అయితే వేస్తున్నాం. స్నానం అయితే చేసేసుకొని మా ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మొత్తం వేసిన తర్వాత లుక్ ఎలా వస్తుందో కూడా చూపిస్తా. ఏదిరా?
బాగుంది.
ఇది కొంచెం లైట్గా అయింది అంతే సుబ్రత.
ఇంకొక ఐదు పది నిమిషాలు అయితే అయిపోతుంది ఇంకా.